ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా త్రిలోక్ బర్త్డేది. పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది, కొంచెం బిజీగా ఉండే. సో చూడండి video.
Hi friends, welcome back to Santhu Yashu Official.
Hi friends, welcome to Santhu episode.
నువ్వు చేయడానికి రాదు కానీ.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు, మా త్రిలోక్ బర్త్డే. సో మా పనులు ఎంతవరకు వచ్చాయో చూద్దురు, ఓకేనా?
Trilok hi చెప్పు.
అందరు వచ్చేసారు, వంటలు చేస్తున్నాం మేము.
ఆగు చెప్పు చెప్పు. ఆగాడి మళ్ళీ వేసే. Hi friends, birthday birthday thank you చెప్పు. బర్త్డే
ఇంకా వీళ్ళైతే ఫోన్ నొక్కుంటున్నారు ఫ్రెండ్స్, చూడండి. సో ఇక ఆఫ్టర్నూన్ మేము సాంబార్ ప్రిపేర్ చేసేసాం, ఆఫ్టర్నూన్ దాంతోనే తిన్నాం. ఇక్కడ వచ్చేసి మా ఆంటీ చేస్తుంది సాంబార్, మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. సో ఇక్కడ కూర్చొని వీళ్ళేమో ఈవినింగ్కి అది చంపుతున్నారు. ఇంకా సాంబార్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అందరం తినేసాం సాంబార్ తోటి. మా మమ్మీ వాళ్ళందరూ వచ్చారు, మా అమ్మమ్మ కూడా వచ్చింది. సో తిన్న తర్వాత ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. చూడండి వీడియో, డెకరేషన్ చేస్తున్నా మిక్కీ మౌస్ థీమ్ అనుకొని. సో ఇంకా సాయంత్రము చాయ్ తాగుతున్నాం. చాయ్ తాగేసి ఇంకా పని అంతా బిజీ బిజీ. వీళ్ళు డెకరేషన్ చేస్తుంటే మేమేమో ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాము. వంటలు చికెన్ మటన్ చేయాలి కదా, సో కుకింగ్ స్టార్ట్ చేసేసాము. బాయ్స్ ఏమో డెకరేషన్ చేస్తున్నారు, మేమేమో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం.
Decoration done.
Completed.
అత్తయ్య దగ్గర నుంచి.
Bye ready. ఇగో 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 ఇటు.
సరే నువ్వు బర్త్డే బాయ్. ఇది చిన్నగా అయిందన్న, నా నెత్తికి రాదు. అమ్మ ఇటురా.
చేసావా? ఇయ్యకాలి. అట్లా రా, అట్లా రా. కమాన్.
ఏది లేదా నాకు
Happy birthday to you.
Birthday to you.
Happy birthday to you. Happy birthday to you, Trilok. Happy birthday to you.
ఈ డాడీ.
ఇటు ఇటు ఇటు
అట్లా అట్లా.
ఐదు ముక్కలు వద్దు, వద్దు, వద్దులే వద్దులే వద్దులే.
ఓకే ఓకే.
ఈగ నేను పెట్టుకుంటాను. వస్తలేదేమో మా తలకి.
ఏ వస్తలే అది.
ఇదిగో దా.
బుడ్డ తలకాయలకి అది.
తీసుకో ఇదిగో.
ఇటు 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 ఇటు. ఓకే.
చూడు డాడీ.
ఇటు చూడరా,
అటు చూడగా, అటు చూడు, వీడియో సైడ్.
అటు చూడు, అటు చూడు.
ఇటు ఇటు ఇటు.
ఎట్లుంది Cake?
Bittu.
అరే
ఫోన్ బాబాయ్.
ఓకే.
నెక్స్ట్ ఇక రండి.
దా
ఏ దుర్భ.
అచ్చా, అట్లా చెయ్యకు డాడీ.
వానికి తెలుసా?
అన్నా అన్నా.
తెలుసా? చలో.
లైట్గా చిన్న కొంచెం.
అరే నాకు ఎట్లా పెట్టుకొని వస్తలేదా?
నన్ను.
అరే అరే అరే.
ఆంటీ
చెయ్యి.
చలో, హ్యాపీ బర్త్డే.
ఉమ్.
చిన్ని
ఇటు చూడండి.
ఇటు చూడు.
అయిపోయింది.
శ్రీనన్న చూడు అమ్ములు. నేను వీడియోనే తీస్తాను.
ఓకే. తినిపించినా తినిపించినా చాలే చాలు చాలు.
ఫోటో తీసా.
తర్వాత తీద్దాం తీ.
ఒక్కసారి ఎటు పోతావురా?
టెల్ మీ, చెప్పు ఇక.
అన్నం,
ఏడు పోదాం.
మటన్ ఇట్లా అమ్ములు అంట.
షాపులన్నీ బంద్ అయిపోయినాయి టిల్లు. టైం అయిపోయిందంట, అందరు బంద్ చేసి షాపులు.
ఓకే.
Mutton curry, rice, chicken.
వాడు బంద్ చేస్తే నేనేం చేయాలరా? అయ్యా, వాళ్ళు ఏడు రేపు ఏమైంది తెలుసా? ఏడు చెప్తా. షాప్ పోదామా? షాప్ పోదాం. ఏడు ఏడు వీడియో హాయ్ చెప్పు వీడియోలో. తీసాను.
Photo photo తీద్దాం. లాక్ చేసేసిన.
నాకు
త్రిలోక్.
కొంచెం చెప్పవు.
చికెన్ తింటావా మటన్ తింటావా? రే టిల్లు.
పోనీ.
ఇదే ఫోటో.
అదే ఫోటో.